madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ALL ని సెలెక్ట్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలో మనువు ఎవరో వివరంగా చెప్పలేదు. అది ఈ వీడియోలో వివరిస్తాను. మానవులలో ఎవరైతే మొదటిసారిగా యోగాభ్యాసం చేస్తూ చేస్తూ తన మనసును విడిచిపెట్టాడో అతను మనువు. అతను ఒక యోగి. అతను చెప్పింది మనుధర్మశాస్త్రం, అంటే ధ్యాన విద్యనే, అంటే భగవద్గీతనే అతను చెప్పాడు. మనువు తాను తెలుసుకున్న యోగ సాధనను ఇక్ష్వాకుడికి చెప్పాడు. మనువు అంటే మొట్టమొదటి యోగి. ఈ ధ్యాన విద్య నేర్చుకోవడానికి వచ్చిన శిష్యులను వాళ్ళు నేర్చుకునే శ్రద్ధను, అర్థం చేసుకునే శక్తిని బట్టి వారిని శూద్ర, వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ తరగతులుగా విభజించాడు. భగవద్గీత 4వ అధ్యాయం 13వ శ్లోకంలో మరియు 18వ అధ్యాయం శ్లోకం 41లో కృష్ణుడు ఇదే విషయం చెప్తాడు. ఎవరైనా మొట్టమొదటిగా ధ్యానం కోర్సులో చేరినప్పుడు మొదటి తరగతి అంటే శూద్ర తరగతిలోనే చేరాలి. తర్వాత పాస్ అవుతూ అవుతూ వరుసగా వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ తరగతులకు చేరుతారు. క్షత్రియ దశలో తనకు వచ్చిన శక్తులను ఉపయోగిస్తూ, అనుభవిస్తూ, చేస్తున్న పనుల్లో గెలుస్తూ అహంకారం పెరిగి మిగతా వారిని అణచివేస్తూ ధ్యానం వదిలివేసే అవకాశం ఉంటుంది. అందువల్ల తర్వాత ధ్యాన దశ అయిన బ్రాహ్మణ దశ చేరుకోలేడు. అర్జునుడు కూడా క్షత్రియ దశకు చేరినవాడే. అతను ఈ విధంగా ఫలితాలను అనుభవిస్తూ ధ్యానం వదిలివేయకూడదని కృష్ణుడు అతడికి భగవద్గీత ద్వారా హితబోధ చేస్తాడు. ఈ 4 ధ్యాన తరగతులలో బ్రాహ్మణ తరగతి చిట్ట చివరి దశ. ఈ బ్రాహ్మణ తరగతిలోని వాడు 10 మందికి బోధించే స్థితిలో ఉంటాడు. ఈ స్థితిని బౌద్ధ మతంలో బోధిసత్వ స్థితి అంటారు. బ్రాహ్మణుడు కూడా ధ్యానం చేస్తూ ఉంటే బ్రాహ్మణత్వం కూడా కోల్పోయి బ్రహ్మ అయిపోతాడు, లేదా దేవుడు లేదా విశ్వశక్తి అయిపోతాడు. ఇదంతా ధ్యానం చుట్టూ తిరుగుతున్న విషయం. ఇది అర్థం కాక బలహీనులను దోచుకోవాలి అనే స్వార్థంతో కొందరు తర్వాత ఏదో ఒక కాలంలో ఈ కులాలను పుట్టుకతో వచ్చేవిగా మార్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కులం అనేది పుట్టుకతో వచ్చేదిగా భావిస్తూ వచ్చారు. ఇతర వర్గాల వారిని ఉపయోగించుకుంటూ వారు వెళ్ళారు. అది ఎవరని చెప్పడం కష్టం. ఇదంతా స్వార్థపరులు చేసిన పని.
అది ఎవరైనా కానివ్వండి, ఖచ్చితంగా ప్రపంచంలో బలమైన వాడు బలహీనుడిని వాడుకుంటాడు. అది ఆడామగల మధ్య కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, ఉద్యోగంలో అధికారి మరియు కార్మికుల మధ్య కావచ్చు, రెండు కులాల మధ్య కావచ్చు, జాతుల మధ్య కావచ్చు, ప్రాంతీయత ఆధారంగా కావచ్చు, దేశాల మధ్య కావచ్చు, మతాల మధ్య కావచ్చు. సృష్టిలో ఇవి రెండే రెండు వర్గాలు లేదా కులాలు ఉన్నాయి. చూస్తూనే ఉన్నాం, మతాల తేడా వల్ల ఒక మతం వారు ఇతర మతం వాళ్ళని ఎలా హింసిస్తున్నారో. బలమైన మతం బలహీనమైన మతాన్ని నాశనం చేస్తుంది. ఒక దేశంతో మొదలైన మతం ఇప్పుడు ఎన్నో దేశాలకు విస్తరించింది. అంటే అందులో గొప్పతనం ఉండి చేరుతున్నారు అందరూ, లేక బలవంతంగా మార్చబడుతున్నారా అనే ప్రశ్నకు చరిత్రలో ఎన్నో సమాధానాలు ఉన్నాయి. సమాజంలో బలవంతుడు బలహీనుడిని ఈరోజు దోచుకుంటే ఆ బలహీనుడు రేపు బలవంతుడైతే వాడు అదే పని చేస్తాడు. ఈ వ్యవస్థ ప్రకృతిలో మొదటి నుంచి ఉంది. పులి జింకను వేటాడుతుంది. అది జంతువు కదా అంటారేమో. మనము కూడా నాగరికత నేర్చిన జంతువులమే. అవసరం మరియు అవకాశం వస్తే తప్ప అది బయటికి రాదు. ఎప్పటి వరకు మనం జంతువులం అంటే విషపూరితమైనటువంటి భావాలతో నిండిన మనసును విడిచిపెట్టనంత వరకు. ఇక్కడ మనువు అంటే యోగి యొక్క మనువాదం అంటే 4 ధ్యాన తరగతుల ఏర్పాటు మరియు చివరి ధ్యాన తరగతి అయిన బ్రాహ్మణత్వం విషపూరితమైనవి కాదు. విషపూరితమైన భావాలు ఎక్కడుంటాయి? మనసులో కదా. నిజానికి ధ్యానం కోసం చేసిన కుల విభజన విషపూరితమైన మనసును విడిచిపెట్టేందుకు ఏర్పాటు చేసిన వ్యవస్థ. మతం అనే కల్పిత వ్యవస్థను మనసులో ఏర్పరచుకొని దాని ఆధారంగా హింసకు పాల్పడుతున్నది విషపూరితమైన మనసు వలనే కదా. భగవద్గీత కూడా దాన్ని వదిలివేయమని చెప్తుంది. ఇది ఎవరు అర్థం చేసుకుంటారు? ఎవరు భావాలు వారివి. ఈ దుష్ప్రచారాలు సాగుతూనే ఉంటాయి. మనుషుల మధ్య ఘర్షణ, మనసులో సంఘర్షణ మానవులకు తప్పదు. భగవద్గీత అంతరార్థం తెలుసుకోవాలంటే మనిషి తన మనసులోని కోరికలను తగ్గించుకొని ధ్యానం చెయ్యాలి.